భక్తి గణపతి సాధనలో 11వ రోజు పూర్తయిన తర్వాత 11 రోజులు ఖాళీ తీసుకున్నాక చేసేటటువంటి హోమం. ఐశ్వర్యం కావాలని చేస్తేనేమో మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది జీవితకాలం. ఇది భక్తి గణపతి వీర గణపతితోనే మీ లైఫ్ సాధన ఆగింది, ముందుకు వెళ్ళదు. కానీ ఐశ్వర్యంలో ముందుకు వెళ్తారు, జీవితం బాగుంటుంది. ఎప్పుడు ఏ దేవుని పూజించాల్సిన అవసరం లేకుండా ప్రతిసారి నెలకొక్కసారో 2 నెలలకో 6 నెలలకో ఈ హోమం చేసుకోవచ్చు. వాటికి కావాల్సిన ద్రవ్యాలు ఏమేంటి? తామర పూలు, కల్వ పూలు, పచ్చటి ఏవైనా పసుపు రంగు చామంతి కానీ బంతి పువ్వు కానీ ఏదైనా సరే ప్రకృతిలో లభించేటటువంటి పసుపు కలర్ పూలు, తర్వాత తామర గింజలు, మారేడు దళాలు, దాని తర్వాత మారేడు సమిదలు, దాని తర్వాత తిప్పతీగ, ఆవు నెయ్యిలో
ఆవు నెయ్యి, పచ్చి తిప్పతీగ,
పచ్చి తిప్పతీగ ముక్కలు కట్ చేయాలి. ఆవు నెయ్యి అంటే వేడి వేడి పొగలు
బాగా
మరగబెట్టేటటువంటి దాంట్లో అవి వేయాలి. తిప్పతీగ ముక్కలన్నీ ఏగాలి. మనం పోపేస్తాం కదా, పచ్చిమిరపకాయలు ఏగుతాయి, అట్లా ఏగిపోవాలి అవి. దాంతోనే మళ్ళీ పండ్ల ముక్కలతో హోమం చేయాలి. పండ్ల ముక్కలు రాసుకుందాం.
పండ్ల ముక్కలు అంటే
ఏవైనా సరే పండ్లు, 5 రకాలతో ఉన్న పండ్ల ముక్కలు పెట్టుకొని హోమం చేస్తే ఇంకా మీకు శక్తి గణపతి ఈ సాధన ఎందుకు చేసిర్రు అని అంటే మీరు చెప్పుకోవాలి, మా బంధువులకి లేదా మా తల్లిదండ్రులకి మా అన్నదమ్ములకు వాళ్ళకు ఐశ్వర్యం కావాలని. ఇంకా నీకు ఐశ్వర్యం ఉండదు, వాళ్ళకి ఐశ్వర్యం కలిగిద్ది, నీ జీవితం సాధనలో ముందుకు వెళ్తుంది. అది సెకండ్ది.